భారీ వర్షాలతో దక్షిణ మధ్య రైల్వేలో నూట ముప్పైకి పైగా రైళ్లు రద్దు చేశారు అధికారులు. విజయవాడ నుంచి తొంభై రైళ్లను దారి మళ్లిస్తున్నారు. మహబూబాబాద్ కేసముద్రం దగ్గర ట్రాక్ పునరుద్ధరణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. ఇంటికన్నే తాళ్లపూసపల్లి శివార్లో నిన్న భారీ వర్షాలకు ఈ రైల్వే ట్రాక్ పూర్తిగా కొట్టుకుపోయింది. ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేస్తున్నారు దక్షిణ మధ్య రైల్వే అధికారులు. నిన్నటి నుంచి వర్షాల ప్రభావం ప్రయాణికులపై తీవ్రంగానే కనిపించింది. రైళ్లు రద్దవడంతో దూర ప్రాంతాలకు వెళుతూ మార్గమధ్యలోనే ఇరుక్కున్న వారి కష్టాలైతే వర్ణనాతీతం. బస్టాండ్లు కూడా ప్రయాణికులతో నిండిపోయి కనిపించాయి. చాలా రైల్ సర్వీసులపై వర్షాల ప్రభావం ఉండడంతో ట్రాకులు దెబ్బతిన్న చోట మరమ్మతులు ప్రస్తుతం వేగంగా కొనసాగిస్తున్నారు. మహబూబాబాద్ కేసముద్రం దగ్గర ఈ ట్రాక్ గనక తిరిగి అందుబాటులోకి వస్తే వరంగల్ విజయవాడ రూట్ తిరిగి అందుబాటులోకి వచ్చినట్లే. సో ఒక్కసారి కేసముద్రం దగ్గర రైల్వే ట్రాక్ దెబ్బతినడం, ఆ తర్వాత ఇప్పుడు జరుగుతున్న పునరుద్ధరణ పనులు రెండూ మీకు చూపిస్తున్నాం. కేసముద్రం రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో అటుగా వెళ్లే రైళ్లు పూర్తిగా ఆగిపోయాయి. అప్పటికే బయలుదేరిన వారు ఏకంగా ఇరవై నాలుగు గంటల తర్వాత ఇంకా ఏమి చేసిందేమీ లేక బస్ స్టాండ్కి వెళ్ళడం, లేకపోతే అక్కడి నుంచి వేరే మార్గాలు వెతుక్కోవడం, ఈవెన్ బస్ స్టాండ్ల వరకు చేరుకోవడానికి కూడా వాళ్ళకి ఇబ్బందులు తలెత్తే దీంతో జేసీబీల సాయంతో, ట్రాక్టర్ల సాయంతో చాలా మందిని బస్ స్టాండ్ వరకు తరలించాల్సిన పరిస్థితి కనిపించింది. ఇప్పుడు ఎలా జరుగుతోంది మరమ్మతు పనులను కూడా చూపిస్తున్నాం. సో ఎస్, రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులకు సంబంధించిన అప్డేట్ మీరు చూస్తున్నారు. చూడండి, మధ్యలో ఒక చోట మనకి పూర్తిగా గండు పడింది, పూర్తిగా కొట్టుకుపోయింది. ఆ రైల్ మొత్తం ట్రాక్ కింద మార్గం అంతా కూడా కోత గురైంది. దీంతో ఎంత బలహీనంగా ఉందో రైల్వే ట్రాక్ మీరు చూస్తున్నారు. అందుకనే మొత్తం రైల్వే రైల్ మార్గాలన్నింటినీ కూడా కంప్లీట్ గా క్లోజ్ చేశారు, పూర్తిగా ఆపేశారు. నూట ముప్పై రైలు సర్వీసుల వరకు కూడా ఆపారు. Because ఏవైనా జరిగితే మాత్రం ప్రమాదం భారీ స్థాయిలో ఉంటుంది కాబట్టి ఆపేశారు. ఒకవేళ ఇది గనక మళ్ళీ తిరిగి అందుబాటులోకి వస్తే మాక్సిమం ఈ విజయవాడ వరంగల్ ఈ రూట్ అంతా కూడా మళ్ళీ పునరుద్ధరించినట్టే. సో ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు ఇటు రైల్వే ట్రాక్ పూర్తిగా ఎలా కొట్టుకుపోయిందో మనం చూస్తున్నాం.